హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో palakura pappu ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా చాలా బాగా కుదురుతుంది. ఆకుకూరలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిది కదా, వారానికి ఒకసారి అయినా సరే ఈ విధంగా పాలకూరతో పప్పు చేసి చూడండి. ఈ palakura pappu కోసం కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకొని బాగా కడిగి రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు కట్టల వరకు పాలకూరని బాగా కడిగి కట్ చేసి తీసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్ తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి, మనకి పాలకూర పప్పు అన్నీ కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఒకసారి గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి పప్పు అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పప్పుని స్టవ్ పైన పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ పులుపు, ఉప్పు, కారం అంతా కూడా పప్పుకు పట్టే విధంగా ఉడికించుకోవాలి. పప్పు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత మనకి పప్పు అనేది కాస్త చిక్కగా అయిపోతుంది కాబట్టి. ఈ విధంగా పప్పు ఉడికిన తర్వాత మనం వేరే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని మెత్తబడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపుని బాగా ఫ్రై చేసుకోవాలి.
పోపు అనేది మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. పోపు అంతా కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.